Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో మటన్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. మటన్ వచ్చేసి నేను ఎప్పుడూ ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. దాంట్లో ఇదొకటి అనమాట. కుక్కర్ పెట్టి అందులో 1 టీ స్పూను మిరియాలు, 1 టీ స్పూను సోంపు వేసి బాగా ఫ్రై చేసి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేశాను. అదే కుక్కర్లో ఆయిల్ వేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెంగా ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేయాలన్నమాట. సాల్ట్ వచ్చేసి కొంచెం కొంచెంగానే యాడ్ చేస్తాను నేను ఎప్పుడూను. పసుపు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ అయితే వేసాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఈ రెసిపీ నేను వ్లాగ్లోంచి తీసి మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను వ్లాగ్స్ చేసినప్పుడు చాలా రెసిపీస్ అనేవి పోస్ట్ చేశాను. అవి పెద్దగా వెళ్ళలేదని చెప్పేసి మళ్ళీ నేను రీపోస్ట్ అనేది చేస్తున్నాను రెసిపీస్ విడిగా తీసి. ఇప్పుడు దీంట్లో నేను శుభ్రం చేసి ఉంచిన ఒక పావు కిలో మటన్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత కారం వేస్తున్నాను. నేను ఒక 2-3 టీ స్పూన్లు కారం అయితే వేసాను. కారం వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలన్నమాట. మామూలుగా అయితే నేను మసాలా పొడులు వేసి చేస్తాను కదండి, ఆ రెసిపీ కూడా ఆల్రెడీ పోస్ట్ చేసాను. అలా కాకుండా ఈరోజు వేరేలా చేస్తున్నాను. బాగా వేపిన తర్వాత తగిన నీళ్లు పోసి మూత పెట్టి, చిన్న బర్నర్లో అయితే ఎక్కువ మంటలో పెట్టండి, పెద్ద బర్నర్లో అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మటను ఎలా లేదన్నా 8 నుంచి 10 విజిల్స్ అయితే పడుతుంది అనమాట ఉడకడానికి. కానీ ఈ ఇండస్ వ్యాలీ కుక్కర్లో వచ్చేసి కరెక్ట్గా నాకు 2 విజిల్స్లోనే మటన్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఈ కుక్కర్ తెచ్చిన దగ్గర నుంచి ఏంటంటే మామూలుగా మిగతా కుక్కర్లతో పోల్చుకుంటే త్వరగా అయితే అయిపోతుంది అనమాట. నాకు బాగా నచ్చింది ఇది. చూసారండి, ఇక్కడ మీకు నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేను తీసుకున్నది ముదురు మాంసమే, కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. మీరు నార్మల్ కుక్కర్లో అయితే కనుక మీరు మటన్ వండుతారు కదా, దానికి తగ్గట్లుగా విజిల్ అనేవి వేయించండి. ఇప్పుడు దీంట్లో నేను 10 రూపీస్ది మటన్ మసాలా ప్యాకెట్ వేసాను, ఆచి మసాలా ప్యాకెట్. తర్వాత వచ్చేసి ముందుగా తయారు చేసి ఉంచాను కదండి మిరియాలు సోంపు పౌడరు, అది కూడా వేసాను అనమాట. వేసి బాగా కలిపి దగ్గరగా ఎగరబెట్టాను అనమాట. అంతేనండి, చాలా చిక్కగా చాలా టేస్టీగా మటన్ గ్రేవీ అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.